నిజామాబాద్ జిల్లా వర్ని మండలం సత్యనారాయణపురం గ్రామ పంచాయతీ పరిధిలో గల టీ టైమ్ షాప్ వారు రహదారి పక్కన టీ కప్పులు మరియు ప్లాస్టిక్ వేసినందుకు పంచాయతీ కార్యదర్శి వారికి 500 రూపాయలు జరిమానా విధించారు. మరియు మరెప్పుడు రహదారులపైన చెత్త వేయొద్దని అన్ని షాపుల వారికి మరియు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. చెత్త వేసిన వారికి ఈ విధంగానే జరిమానా విధించడం జరుగుతోందని హెచ్చరించారు.
ఏమన్నా అడిగింది నాకు ఒకసారి అడుగుతారా?
ఏం లేదు సార్, అడుగు. చెప్పి అదే నేనంటున్నా కదా, ట్రాక్టర్ డ్రైవరే తీసుకోబడి.
ఎవరు నా నంబర్ తీసుకొని ఫోన్ చేయాలి నాకు.
అట్లా తురుము ఏమి లేదు అందులో, తురుము చేయదు.
వీడియోలతో బాధ ఎక్కువ.
గ్రామం నందు పరిసరాలు పరిశుభ్రత కోసం ప్రతిరోజు 2 ట్రాక్టర్ల ద్వారా చెత్తా చెదారం తొలగించడం జరుగుతుంది. మరియు సాయంత్రము దుకాణాల వారీగా చెత్తను కూడా సేకరించి డంపింగ్ యార్డుకు తరలించడం జరుగుతుంది. కానీ మన దుకాణ యజమానులు కొంతమంది నిర్లక్ష్యం వహించి మన నిజాం సాగర్ పెద్ద కాలువపై ఇటు చెత్తను తీసుకుపోయి వేయడం జరుగుతుంది. వారికి ఈరోజు ఈ టైం నందు మేము నిన్న చెత్త వేసిన దానికి ఈరోజు గ్రామ పంచాయతీ తరఫున 500 రూపాయలు ఫైన్ వేయడం జరిగింది. అందరూ గ్రామ పంచాయతీ ట్రాక్టర్ నందు చెత్త వేసి గ్రామ పరిశుభ్రతకు తోడ్పడగలరని కోరుచున్నాను.